సన్న బియ్యం మన బ్రాండ్. ఏది కొన్ని నూకలు కొన్ని దొడ్డు బియ్యాన్ని పాలిష్ చేసి ఆ రెండు కలిపి ముఖాన కొట్టి అదే మన బ్రాండ్ అంటానులా. అది మన పథకం, మన పేటెంట్, మన మన పేటెంట్. సన్న బియ్యం, భూభారతి, ఇందిరమ్మ ఇల్లు, ఎస్సీ వర్గీకరణ అనే నాలుగు ఆయుధాలను నేను మీకు అందిస్తున్నా. వీటిని పట్టుకొని జనాల్లో తిరగండి. పార్టీ ప్రభుత్వం ప్రతిష్ట పెరిగితేనే ఏ నాయకుడికైనా భవిష్యత్తు ఉంటుంది. మనం ఎంత మంచి చేసినా ప్రజల్లోకి తీసుకెళ్ళలేకపోతే ప్రయోజనం ఉండదు. మళ్ళీ గెలవాలంటే ఇప్పటి నుంచే ప్రజల్లోకి వెళ్ళాలి. మీ నియోజకవర్గాల్లో ఏం పనులు కావాలో, ఎన్ని నిధులు అవసరమో ఒక నివేదిక తయారు చేసుకోండి. నేను ఒక్కో నియోజకవర్గ ఒక్కో ఎమ్మెల్యేను కలిసేందుకు సమయం కేటాయిస్తా. మీ నియోజకవర్గాల్లో పెండింగ్లో ఉన్న అన్ని పనులను పూర్తి చేసే బాధ్యత ప్రస్తుతం ప్రభుత్వం తీసుకుంది. టోటల్గా ఇప్పుడు నియోజకవర్గాల మీద కూడా revanth reddy గారు ఫోకస్ చేసినట్టు ఇక్కడ స్పష్టంగా కనబడుతుంది. అక్కడైతే ఇక్కడ revanth reddy గారు చెప్పిన నాలుగు అంశాలలో మూడు కూడా ఫ్లాపే. ఒకటి ఎస్సీ వర్గీకరణ మాత్రం నిజంగా ఆయుధమే అది. కాకపోతే దళితులకు ఈ ఎస్సీ వర్గీకరణ వల్ల మీ పట్ల వచ్చిన సానుభూతి ఎంత అనేది ఇక్కడ ఒక డైలమా. ఇక్కడ సన్న బియ్యం అంటారు కదా, అది ఒట్టిదే. దాని సన్న బియ్యం వల్ల మీ మైలేజ్ ఏం పెరగలేదు ముఖ్యమంత్రి గారు. ముఖ్యమంత్రి గారు మీ మైలేజ్ పెరగలేదు, రాష్ట్ర సర్కారు my mileage పెరగలేదు. ఏ ప్రజలు కూడా సన్న బియ్యం వల్ల నాలుగు మూడు పూటలు అద్భుతంగా తింటున్నామని చెప్పేటోడు ఒక్కలేడు. చూపిరు ఒక్కనన్నా చూపిరు. వాళ్ళు ఏమంటారంటే నూకలు దొడ్డు బియ్యం, దొడ్డు బియ్యాన్ని పాలిష్ చేసిండ్లు, నూకలు అలా పోసిండ్లు, ఇచ్చిండ్లు, ఇదే మాట అంటారు వాళ్ళు. కాబట్టి ఇది అట్టర్ ఫ్లాప్ పథకమే. ఇక భూభారతి అంటే రూపం అదే, అన్ని అవే, పేరు మార్చిండ్లు. రూప్ సేమ్ ధరణిదే సాఫ్ట్వేరు, ధరణికి సంబంధించే అప్లికేషన్స్ అన్నీ అవే, పేరు మార్చిండ్లు. ఇక ఇందిరమ్మ ఇండ్లకు ఏమన్నారు మీరు? మండలానికి ఒక్క ఊరే ఉన్న అన్నారు. అంటే పన్నెండు వేల గ్రామాలుంటే మండలానికి ఒక్క ఊరంటే నాలుగు వందల గ్రామాలకు మాత్రమే మీరు ఇందిరమ్మ ఇండ్లు శాంక్షన్ చేస్తామన్నారు. దానికి తప్ దానికి ఇప్పటి వరకు పునాదులు లేవు, ఎవరు లబ్ధిదారులో తెలియదు. కాకపోతే మీరే మీరు చేస్తున్న ఒక్క తెలివైన పని ఏంటంటే కేసీఆర్ కట్టి ఇడిచిపెట్టిన డబుల్ బెడ్రూమ్లను మీ ఇందిరమ్మ పెయింటింగ్లు వేసి వాటిని డబుల్ బెడ్రూమ్లని పంచే ప్రయత్నంలో కూడా ఉన్నారన్నట్టు ఒక సమాచారం చక్కర్లు కొడుతుంది. మరి అది ఎంతవరకు నిజం అనేది తెలియాలి. ఇక ఎస్సీ వర్గీకరణ అనేది మాత్రం ఖచ్చితంగా దీంట్లో మీ పాత్ర ఉంటుంది. ఎందుకంటే మీరు కాంగ్రెస్ మేనిఫెస్టోలో ఎస్సీ వర్గీకరణ చేస్తామని పెట్టిండ్లు, దాంతోపాటు ఖచ్చితంగా ఎస్సీ వర్గీకరణ సాధించి తీరుతామని చెప్పిండ్లు. చెప్పినట్టుగానే మరి మందకృష్ణన్న గారి ఒత్తిడి, మందకృష్ణన్న గారు లక్ష డప్పులు వెయ్యి గొంతుకలు అని ఎప్పుడైతే ఒక తీవ్రమైన నిరసనకు నిరసనకు రూపం దాల్చిండో ఇక అప్పుడు కొంత కాంగ్రెస్ పార్టీ ఇది మన మన మెడకు సావులాగా పడేటట్టున్నదని కొంత మీరు ముందట పడి ఈ ఎస్సీ వర్గీకరణ చేసిండు. సరే, మందకృష్ణన్న గారి ఒత్తిడి ఉన్నది, కానీ చేయాలనే మనసు కూడా మీకు ఉండొచ్చు, దానివల్ల మీరు ఎస్సీ వర్గీకరణ చేసిండ్రు. ఇది మాత్రం మీకు ఆయుధం కాబోతుందా కాబోదా అనేది మాత్రం కొంత డైలమా. కాబట్టి ఈ నాలుగు అంశాలలో ఎస్సీ వర్గీకరణ అంశం ఒకటి క్రెడిట్ కాస్త మీకు దక్కుతుంది, దాంట్లో కాదంటలేం, కాస్త క్రెడిట్ మీకు దక్కుతుంది అందులో. ఇక నియోజకవర్గాలకు సంబంధించి పెండింగ్ సమస్యలు అంటే కాంట్రాక్టులకు బిల్లు కావచ్చు, సర్పంచ్లకు రావాల్సిన బిల్లు కావచ్చు, కొన్ని ఎంపీటీసీలకు జెడ్పీటీసీలకు బకాయిలు కావచ్చు, అవన్నిటికి సంబంధించి నేను ఒక్కొక్క ఎమ్మెల్యేతో మాట్లాడి వాటిని పరిష్కరిస్తా అంటాను. అంటే ఇవి పరిష్కరిస్తేనే మనకు గ్రామ పంచాయతీ ఎలక్షన్లో కావచ్చు, ఎంపీటీసీ ఎలక్షన్లో కావచ్చు, జెడ్పీటీసీ ఎలక్షన్లో కావచ్చు మనకు ఓట్లు పడతాయనే ఒక ఆలోచన రేవంత్ రెడ్డిలో మొలకెత్తింది. కాబట్టి ఇవి పరిష్కరిస్తామనే ఆలోచనకు ఆయన వచ్చింది.